Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం కాంట్రా ఇండికేషన్స్ అసలు ఎవరిలో చేయొచ్చు అనేది చూసుకున్నాం కదండి. ఇప్పుడు ఎవరిలో చేయకూడదు అనేది కూడా మనం ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. ఒకటి యాక్టివ్ పెల్విక్ ఇన్ఫెక్షన్ అంటే పిఐఈ, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్. ఇలాంటి డిసీజ్ ఉన్న వాళ్ళల్లో, అంటే పెల్విక్ ఇన్ఫ్లమేషన్ ఉన్న వాళ్ళల్లో, లేదంటే ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళల్లో, ఇలాంటి వాళ్ళల్లో మనం UAE చేయడం అనేది కుదరదని. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెంట్ తో ఆల్రెడీ ఉన్న వాళ్ళలో UAE చేయడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే బ్లడ్ వెజల్ సప్లై ఒక్కొక్కసారి మేజర్ బ్లడ్ వెజల్ ఏమన్నా అయితే మాత్రం అది బేబీకి కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రెగ్నెన్సీలో చేయడానికి అవ్వదు. గైనికలాజికల్ మ్యాలిగ్నెన్సీస్ అంటే ఏదన్నా ట్యూమర్స్ కానీ, లేదు అని అంటే ఏదైనా క్యాన్సరస్ కండిషన్స్ ఉన్నా కూడా మనం ఇలాంటి సర్జికల్ ప్రాసెస్ చేయడం అవ్వదు. సివియర్ కాంట్రాస్ట్ ఎలర్జీ అంటే ఏంటి? కొంతమందికి కొన్ని కొన్ని అలర్జీస్ ఉంటాయండి. దీంట్లో మనము ఒక సర్టన్ డైని ఇంజెక్ట్ చేస్తారు కొన్ని కొన్ని ప్రాసెస్ లో. ఎందుకంటే డై ఇంజెక్ట్ చేసి ఆ ఎక్స్రే ద్వారా కానీ ఎంఆర్ఐ ద్వారా కానీ దాన్ని గైడ్ చేసుకుంటూ వెళ్తారు. అలాంటి డైస్ కి కూడా మీరు ఏమన్నా ఎలర్జీ కండిషన్ లో ఉంటే మాత్రం సివియర్ ఎనాఫిలాక్టిక్ రియాక్షన్ వచ్చి హాస్పిటలైజ్ చేయాల్సిన అవసరం పడుతుందండి. సో ఇది ఒక కాంట్రా ఇండికేషన్. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో, జిఎఫ్ఆర్ అంటే గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్ పడిపోయిన వాళ్ళలో, అక్యూట్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళలో, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళలో, హైడ్రోనెఫ్రోసిస్ ఉన్న వాళ్ళలో, పెద్ద కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళలో, కిడ్నీ ఇంపైర్మెంట్ యాజ్ సచ్ అంటే ఎలాంటి కిడ్నీ డిసీజెస్ ఉన్నా కూడా UAE చేయడం అనేది కరెక్ట్ కాదు. ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అవ్వాలి కంపల్సరీ, అసలు ఇప్పటి వరకు ప్రెగ్నెంట్ అవ్వలేదు, ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకున్న వాళ్ళలో ఇది కాంట్రడిక్షన్ కింద చెప్పుకోము. ఎందుకంటే ఇది ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకునే వాళ్ళలో చాలా మంది చేపించుకుంటారు. బట్ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అని అంటే ఒక్కొక్కసారి ఎప్పుడైనా సర్జరీ తప్పు అయితే మాత్రం ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ కూడా తగ్గిపోతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, UAE అనేది యూట్రస్ తీసేయకుండా చేసే ప్రొసీజర్ అండి. ఎందుకు? ప్రెగ్నెంట్ అవ్వాలి కాబట్టి. బట్ ఒక్కొక్కసారి సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే ప్రెగ్నెంట్ ఫ్యూచర్ లో అయ్యే ఛాన్స్ పోతుంది. సో ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. సో దాన్ని కూడా అందుకే మనం ఇంక్లూడ్ చేసుకుందాం. అన్కరెక్టబుల్ బ్లీడింగ్ డిజార్డర్స్ అంటే మీకు coagulation problem or clotting problems ఏమన్నా ఉన్నాయి, బ్లడ్ క్లాట్ అవ్వట్లేదు, ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళలో, బ్లడ్ లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా మనము UAE ప్రొసీజర్ ని చేయలేమండి. లార్జ్ ఫైబ్రాయిడ్స్, అందరూ అనుకుంటారు మంచిగా ఫైబ్రాయిడ్స్ రిమూవ్ చేసేసుకోవచ్చు కదా మేము UAE తోటి అంటే, లార్జ్ ఫైబ్రాయిడ్స్ లో ఇది యూజ్ అవ్వదు. It is only useful in moderate fibroids. మరి మస్క్ మెలాన్ అంత సైజ్ పెరిగిపోయింది, ఒక పది పదిహేను సెంటీమీటర్లు ఉంది అని అనుకుంటే మాత్రం దీన్ని మనం ఏమి చేయలేము అనమాట, యూఏఈతో తగ్గించలేము. మల్టిపుల్ అబ్డామినల్ స్కార్స్, ఎక్కువ అబ్డామినల్ స్కార్స్, స్కారింగ్ ఎక్కువ ఉన్నా కూడా మనం UAE అనేది చేయలేము. అది కాకుండా ఎండోమెట్రియల్ క్యాన్సర్, ఇది మనం మ్యాలిగ్నెన్సీలో ఆల్రెడీ చెప్పుకున్నాం, ఎలాంటి రకమైన క్యాన్సర్స్ ఉన్నా కూడా మనం UAE అనేది చేయడానికి అవ్వదు. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, P C O D, P C O S, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉండుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి. లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా ఫోర్ టు ఎయిట్ బిజినెస్ డేస్ అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్ కి డాక్టర్ కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతో పాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమైనా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.